అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఆత్మాభిమానులుగా అయ్యి సేవ చేస్తే ప్రతి అడుగులో సఫలత లభిస్తూ ఉంటుంది. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ స్మృతిలో ఉంటే దేహాభిమానము రాదు? మేము ఈశ్వరీయ సేవాదారులము అని సదా స్మృతి ఉండాలి. సేవకులకు ఎప్పుడూ దేహాభిమానము రాదు. ఎంతెంత యోగంలో ఉంటారో అంత దేహాభిమానం తొలగిపోతూ ఉంటుంది. అన్న బాబా ఈరోజు ఇంకొక ప్రశ్న అడుగుతున్నారన్న, దేహాభిమానులకు డ్రామా అనుసారంగా ఏ శిక్ష లభిస్తుంది? వారి బుద్ధిలో ఈ జ్ఞానము స్థిరపడనే పడదు. ధనవంతులలో ధనము కారణంగా దేహాభిమానం ఉంటుంది కనుక వారు ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోరు. ఇదే వారికి శిక్ష. పేదవారు సహజంగా అర్థం చేసుకుంటారు. అరే చింటూ, ఇప్పుడు తండ్రి బ్రహ్మ ద్వారా మనకు సలహానిస్తున్నారు. స్మృతి చేస్తే ఇలా తయారవుతారు, సతోప్రధానంగా అయ్యి తమ స్వర్గ రాజ్యంలో ప్రవేశిస్తారు. ఇది కేవలం మీకు మాత్రమే చెప్పడం కాదు. ఈ సందేశం పూర్తి భారతదేశంలోనే కాకుండా విదేశాలకు కూడా అందరి వద్దకు వెళ్తుంది. చాలామందికి సాక్షాత్కారము కూడా అవుతుంది. ఎవరి సాక్షాత్కారం అవ్వాలి? ఇది కూడా బుద్ధిలో పని తీసుకోవాలి. తండ్రి బ్రహ్మ ద్వారానే సాక్షాత్కారం చేయించి రాకుమారిగా అవ్వాలంటే బ్రహ్మ లేక బ్రాహ్మణుల వద్దకు వెళ్ళండి అని చెప్తారు. యూరప్ వాసులు కూడా వీరిని గురించి తెలుసుకోవాలి అని అనుకుంటారు. భారతదేశము స్వర్గంగా ఉన్నప్పుడు ఎవరి రాజ్యం ఉండేది? ఇది పూర్తిగా ఎవరికీ తెలియదు. భారతదేశమే స్వర్గంగా ఉండేది. ఇప్పుడు మీరు అందరికీ అర్థం చేయిస్తున్నారు. ఇది సహజ రాజయోగం. దీని ద్వారా భారతదేశం స్వర్గంగా అంటే హెవెన్గా అవుతుంది. విదేశీయులదైన బుద్ధి కొంచెం బాగుంది, వారు వెంటనే అర్థం చేసుకుంటారు. ఇప్పుడు సేవాదారి పిల్లలు ఏం చేయాలి? వారికే ఆదేశాలను ఇవ్వవలసి పడుతుంది. పిల్లలు ప్రాచీన రాజయోగం నేర్పించాలి. మీ వద్ద మ్యూజియం, ప్రదర్శినీలు మొదలైన వాటిని చూసేందుకు చాలామంది వస్తారు. వీరు చాలా మంచి కార్యం చేస్తున్నారు అని అభిప్రాయము రాస్తారు. కానీ స్వయం అర్థం చేసుకోరు. కొద్దిగా టచ్ అవుతూనే వస్తారు. అయినా పేదవారు తమ మంచి భాగ్యాన్ని తయారు చేసుకుంటారు. అర్థం చేసుకునేందుకు పురుషార్థం చేస్తారు. ధనవంతులు అయితే పురుషార్థం చేయరు. దేహాభిమానం చాలా ఉంది కదా, అంటే డ్రామానుసారం బాబా శిక్షించినట్లే అవుతుంది. అన్న బాబా చెప్తున్నారు, ఈ వికారీ పనులను మాని తమ ఉన్నతిని చేసుకోండి అని బాబా అర్థం చేయించేందుకు ప్రయత్నిస్తారు.
పవిత్ర దేవతలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. ప్రభుత్వ భవనంలో కూడా మ్యూజియం తయారయ్యే రోజు వస్తుంది. ఖర్చులు మేమే భరించుకుంటాము అని చెప్పండి. ప్రభుత్వం ఎప్పుడూ ధనము ఇవ్వదు. మేము మా ధనముతో ప్రతి ప్రభుత్వ భవనంలో మా మ్యూజియంను పెట్టగలమని చెప్పండి. ఒక పెద్ద ప్రభుత్వ భవనంలో ఇలా జరిగితే తర్వాత అన్నింటిలో అయిపోతుంది. అర్థం చేయించేవారు కూడా తప్పకుండా కావాలి. సమయము నిర్ణయిస్తే ఎవరైనా వచ్చి మార్గమును తెలియచేస్తారని, పైసా ఖర్చు లేకుండా జీవితాలను తయారు చేసుకునే మార్గమును తెలిపిస్తామని చెప్పండి. ఇది ఇక ముందు జరుగుతుంది. బాబా పిల్లల ద్వారానే తెలుపుతారు. స్వయాన్ని మహావీరులమని భావించే మంచి మంచి పిల్లలనే మాయ పట్టుకునేస్తుంది. ఇది చాలా ఉన్నతమైన గమ్యము. చాలా జాగరూకతతో ఉండాలి. చిన్న మల్ల యుద్ధము కాదు, ఇది అత్యంత పెద్ద మల్ల యుద్ధము. రావణుని జయించే యుద్ధ మైదానము. నేను ఇలా సర్వీస్ చేస్తాను, ఇది చేస్తాను అని కొద్దిగా కూడా దేహాభిమానం రాకూడదు. మనం ఈశ్వరీయ సేవాదారులం. మనం సందేశం ఇవ్వనే ఇవ్వాలి. ఇందులో గుప్త శ్రమ చాలా ఉంది. అరే చింటూ, జ్ఞానము బాగుండి యోగము తక్కువైతే బ్యాటరీ నిండదు. ఎందుకంటే దేహ అహంకారం చాలా ఉంటుంది, యోగము కొద్దిగా కూడా లేదు. అందుకే జ్ఞాన బాణములో పదును నిండదు. ఖడ్గంలో కూడా పదును ఉంటుంది. అదే ఖడ్గము 10 రూపాయలు, అదే ఖడ్గము 50 రూపాయలు కూడా ఉంటుంది. గురు గోవింద్ సింగ్ గారి ఖడ్గానికి మహిమ ఉంది. అందులో హింస అను మాటే లేదు. దేవతల డబుల్ అహింసకులు. నేటి భారతదేశము ఇలా ఉంది, రేపటి భారతదేశము ఇలా అవుతుంది. కనుక పిల్లలకు ఎంత ఖుషి ఉండాలి. నిన్న మనం రావణ రాజ్యంలో ఉన్నందున ముక్కులో ప్రాణముండినది. నేడు మనము పరంపిత పరమాత్ముని జతలో ఉన్నాము. ఇప్పుడు మనము ఈశ్వరీయ పరివారంలో ఉన్నాము. సత్యయుగంలో మనమే దైవీ పరివారం వారిగా అవుతాము. ఇప్పుడు స్వయం భగవంతుడు మనలను చదివిస్తున్నారు. మనకు భగవంతుని ప్రీతి ఎంత లభిస్తుంది? అర్ధకల్పం రావణుని ప్రీతి లభించినందున కోతులుగా అయిపోయాము. ఇప్పుడు అనంతమైన తండ్రి ప్రీతి లభించడం వలన మనము దేవతలుగా అయిపోయాము. 5000 సంవత్సరాల విషయం వారు లక్షల సంవత్సరాలని అనేశారు. ఇతను కూడా మీ వలె పూజారిగా ఉండేవాడు. వృక్షంలో చిట్ట చివర నిల్చొని ఉన్నారు. సత్యయుగంలో మన వద్ద అంతులేని ధనము ఉండేది. తర్వాత మనము తయారు చేసిన మందిరాలలో కూడా ఎంత అపారమైన సంపద ఉండేది. ఆ సంపదనంతా దోచుకున్నారు. మందిరాలు ఇంకా ఉంటాయి, ప్రజల మందిరాలు కూడా ఉంటాయి. ప్రజలు రాజుల కంటే ధనవంతులుగా ఉంటారు. ప్రజల నుండి రాజులు అప్పు తీసుకుంటారు. ఇది చాలా మురికి ప్రపంచం. అన్నిటికంటే మురికి ప్రదేశము కల్కత్తా. దీనిని పరివర్తన చేసేందుకు పిల్లలైన మీరు శ్రమ చెయ్యాలి. ఎవరు చేస్తారు? వారు పొందుకుంటారు. దేహాభిమానం వస్తే పడిపోతారు.
అన్న తండ్రి చెప్తున్నారు, కామము మహాశత్రువు. ఈ పంచభూతాల వలనే మీ స్వభావము చెడిపోతుంది. అర్థం చేయించినప్పుడు మాత్రం మంచిగా అవుతారు, వెలుపలకు వెళ్ళగానే అంతా మర్చిపోతారు. ఎంతగా శృంగారించినా మురికిలోనే పడుతుంది అని అంటారు. ఈ బాబా తిట్టరు, అర్థం చేయిస్తారు. దైవీ నడవడికలు కలిగి ఉండండి. కోపానికి వశులై ఎందుకు మరుగుతారు? స్వర్గంలో క్రోధం ఉండదు. ఎదురుగా తండ్రి ఏం అర్థం చేయించినా ఎప్పుడూ కోపం వచ్చేది కాదు. తండ్రి అంతా రిఫైన్ చేసి అర్థం చేయిస్తారు. డ్రామా నియమానుసారము నడుస్తూ ఉంటుంది. డ్రామాలో ఏ దోషము లేదు. ఇది అవినాశి అనాదిగా తయారు అయినది. ఏదైతే మంచిగా జరిగిందో అది 5000 సంవత్సరాల తరువాత మళ్ళీ జరుగుతుంది. విరిగి పడి ఉన్న ఈ పర్వతం మళ్ళీ ఎలా తయారవుతుందని కొంతమంది అడుగుతారు. నాటకం చూస్తారు కదా, భవనము విరిగిపోతుంది. నాటకము రిపీట్ అయినప్పుడు మళ్ళీ అదే భవనాన్ని చూస్తారు. అదేవిధంగా ఈ నాటకము కూడా ఉన్నది ఉన్నట్లు పునరావృతం అవుతూ ఉంటుంది. అర్థం చేయించే బుద్ధి ఉండాలి. కొంతమంది బుద్ధిలో నిలవడం చాలా కష్టం. ప్రపంచ చరిత్ర భూగోళాలు కదా. రామరాజ్యంలో ఈ దేవీ దేవతల రాజ్యము ఉండేది. వారిని మనము పూజిస్తూ ఉండేవారము. మనమే పూజ్యులం, మనమే పూజారులుగా అవుతామని తండ్రి అర్థం చేయించారు. హంసో సోహం అర్థమును కూడా పిల్లలకు తెలిపించారు. మనమే దేవతలం, మనమే క్షత్రియులం. ఇది పల్టీల ఆట కదా. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఇప్పుడు మనము ఈశ్వరీయ పరివారానికి చెందిన వారం. స్వయం భగవంతుడే మనల్ని చదివిస్తున్నారు. వారి ప్రేమ మాకు లభిస్తున్నది. ఆ ప్రేమ ద్వారా మేము దేవతలుగా అవుతామనే ఖుషి లేక నషాలో సదా ఉండాలి. తయారైన ఈ డ్రామాను కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ఇందులో ఎలాంటి తప్పు ఉండేందుకు వీల్లేదు. ఇప్పుడు ఈ నటన జరుగుతూ ఉందో అది మళ్ళీ పునరావృతం అవుతుంది. ఈ విషయాన్ని మంచి బుద్ధితో అర్థం చేసుకొని నడుచుకుంటే ఎప్పుడూ కోపం రాదు. అన్న బాబా వరదానం ఏమిస్తున్నారంటే, తుఫానును తోఫాగా భావించి సహజంగా దాటుకునే సంపూర్ణ మరియు సంపన్న భవ. సంపూర్ణంగా సంపన్నంగా అవ్వాలనేదే అందరి లక్ష్యం అయినప్పుడు చిన్న చిన్న విషయాలకు భయపడకండి. మూర్తిగా అవుతున్నామంటే కొన్ని సుత్తి దెబ్బలు తప్పకుండా తగులుతాయి. ఎవరెంత ముందుగా ఉంటారో వారు అందరికంటే ఎక్కువగా తుఫాన్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఆ తుఫాను వారికి తుఫానుగా అనిపించదు, ఒక బహుమతిగా అనిపిస్తుంది. ఆ తుఫాను కూడా అనుభవిగా చేసే బహుమతిగా అయిపోతుంది. అందువలన విఘ్నాలను ఆహ్వానించండి, అనుభవీలుగా అవుతూ ముందుకు సాగండి. నిర్లక్ష్యాన్ని సమాప్తం చేయాలంటే స్వచింతనలో ఉంటూ స్వయాన్ని చెక్ చేసుకోవాలి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.